ఈరోజు పార్లమెంటుకు జరిగే ఎన్నికల్లో భాగంగా మరి మా సొంత గ్రామం పోతారంలో నా ఓటు హక్కును కుటుంబ సమేతంగా మరి వినియోగించుకొని మరి ఈరోజు రా ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన మరి ఏకైక అతిపెద్ద హక్కు ఓటు హక్కు. మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం అంబేద్కర్ ఏదైతే మనకు కల్పించిన ఈ ఓటు హక్కును అందరూ కూడా మరి సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా యువకులు కానీ మరి ప్రతి ఒక్క భారత పౌరుడు అనేది మరి ఈరోజు ఓటు హక్కు వినియోగించుకున్నోడు నిజంగా కూడా భారత పౌరుడు కానే కాదు. కానీ మనము ఎక్కడ కూడా చాలామంది మరి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో అయితే ఎంతైతే ఓటు హక్కు వినియోగించుకుంటుండ్రో మరి అదేవిధంగా పట్టణ ప్రాంతంలో కూడా మరి వినియోగించ వినియోగించుకోవాలని చెప్పి మరి నేను విన్నవిస్తున్నాను. మరి చాలామంది పట్టణ ప్రాంతంలో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కూడా మరి ఈరోజు పోలింగ్ అవటం లేదు. అదే గ్రామీణ ప్రాంతాలల్లో మరి నూటికి ఎనభై శాతం తొంభై శాతం కూడా మరి పోలింగ్ అయ్యే విధంగా గ్రామీణ ప్రాంతంలో మరి వాళ్ళు ఎక్కడున్నా ఉద్యోగరీత్యా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి బతకవైనా కానీ మరి వాళ్ళు ఈరోజు మరి వారి సొంత గ్రామాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటుండ్రు. మరి అదే తరహాలో మరి హైదరాబాద్లో ఉన్నోళ్ళు కానీ నగర ప్రాంతాలు ఎక్కడైనా కానీ దేశంలో ఎక్కడైనా కానీ మరి చదువుకున్న మరి వాళ్ళు స్టూడెంట్స్ కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి నిర్లక్ష్యం చేస్తున్నారు. వాస్తవానికి మరి ఈరోజు ఏదో క్రికెట్ మ్యాచ్ ఉంటే మాత్రం వంద శాతం అటెండెన్స్ పడుతుంది. మరి వాళ్ళు విహారాలకు పోవడానికి కానీ నాలుగు డేస్ నా four days three days long weekend ఉంటే బయటకు పోతున్నారు. కానీ మరి మా ఊరికి పోదాం, మరి మన దేశం ఏదైతే మనకి ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిందో దాన్ని మరి వినియోగించుకోకుండా మరి ప్రజలు చదువుకున్న వాళ్ళు కూడా తప్పు పని చేస్తున్నారు. ఈరోజు యువత యూత్ కూడా తప్పు పని చేస్తున్నది. నా మన నా మనవేమంటే మీరందరూ కూడా దయచేసి భవిష్యత్తులో మరి మనం ఒక ప్రశ్నించే గొంతు కావాలన్నా మరి మనం ఆఫీసులో కూర్చోనో ఏసీలలో కూర్చోనో మరి ప్రజాస్వామ్యంలో వాళ్ళని వీళ్ళని విమర్శించే బదులు నిజంగా మనకి ఈరోజు మంచి ప్రభుత్వం ఎవరు కావాలి, మంచి నాయకుడు ఎవరు కావాలి, మరి నిజంగా ప్రజాస్వామ్యంలో మనం ఒక గౌరవంగా బతకాలంటే మనకి ఏ నాయకుడు అయితే బాగుంటుందని చెప్పి మరి ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళు ఈరోజు ఓటు వేయకుండా మరి ఇళ్ళలోనే కూర్చుంటుండ్రు. మరి భవిష్యత్తులో కూడా ఇది చాలా డేంజర్, ప్రజాస్వామ్యానికి ఒక మరి ఇది ఒక డేంజర్ విధంగా ఉంటుంది, అపాయకరమైన అతిపెద్ద మరి రుగ్మత. మరి భవిష్యత్తులో ప్రతి ఒక్క యువకుడు కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి నేను మా సొంత గ్రామం పోతారం నుంచి విన్నవించుకుంటూ మరి ఈరోజు ప్రజాస్వామ్యం గొప్పది. మరి మనం నిజంగా ఓటు హక్కు వినియోగించుకోకపోతే మరి మనం దేశంలో ఉన్నామా లేమా అని కూడా మన మనల్ని మనల్ని ప్రశ్నించుకోవాలి. Thank you.